రేపు వరలక్ష్మీ వ్రతం చేసుకునే యోగం లేదు. వదినలు వైభవంగా చేసుకుంటున్నారు ఏర్పాట్లు. నా చేతిలో చిల్లిగవ్వలేదు, కనీసం కొత్త చీరైనా అంటూ తటపటాయించింది. భారవి మ్రాన్పడ్డాడు. కొంచెం ఆలోచించి చిరునవ్వుతో, ఈ ఊళ్ళో వరహాల శెట్టి అనే నా మిత్రుడు ఒకడు ఉన్నాడు, నీకు తెలుసు కదా. అతడిని అడిగి డబ్బులు సరుకులు కావలసినంత తెచ్చుకో, ఆనక నేను తీరుస్తాను. పైగా ఇంకొక మాట, ఊరికే తీసుకుంటే బాగోదు కదా. అతనికి ఇదిగో ఈ శ్లోకం తాకట్టు పెట్టు. నేను ఒక కావ్యం రాస్తున్నానులే, దానిలో ఉంది, సరేనా, నిశ్చింతగా వెళ్ళిరా అన్నాడు. వరహాల శెట్టి శ్లోకాన్ని కళ్ళకద్దుకొని సమయానికి వచ్చారు. రేపుండేవాణ్ణి కాదు ఊళ్ళో, కావలసినంత తీసుకోండి, అసలు తాకట్టెందుకు అన్నాడు. ఆ తర్వాత వరలక్ష్మీ వ్రతం బ్రహ్మాండంగా చేసుకుంది చారుమతి. అత్తమామలకి, వదినలకు, అన్నలకు మరి నోట మాట రాలేదు. భారవికి సంఘంలో ఉన్న గౌరవ మర్యాదలకి అవాక్కయ్యారు. మరొక్క మారు భారవి అంటే ఏమిటో అర్థమైంది వాళ్ళకి. వరహాల శెట్టి సముద్ర వ్యాపారానికి మర్నాడే వెళ్ళిపోయాడు. సంవత్సరం గడువు ముగిసిన తక్షణం భార్యాభర్తలిద్దరూ ప్రయాణమయ్యారు. భారవి తాను ఎందుకు వచ్చింది, ఎందుకు ఒక సంవత్సర కాలం అత్తమామల ఇంట్లో ఉన్నది సంకోచం లేకుండా అన్నీ అత్తంటి వారికి వివరంగా చెప్పి వాళ్ళ క్షమాపణలు, ఘన సన్మానాలు అందుకొని వెళ్ళిపోయాడు.